అందరికీ నమస్కారం. ఈరోజు మనం one five one double zero గురించి తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వము, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వము కొన్ని అత్యవసర సహాయాలు బడుగు బలహీన వర్గాలకు, తర్వాత అన్రీచ్డ్ ఎవరైతే నిస్సహాయులు ఉండరో, ఎవరికైతే సహాయాలు అందవో వారి కోసం ప్రత్యేకంగా కొన్ని నెంబర్లను కేటాయిస్తుంది. అంటే వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ రకరకాలుగా. ఇక్కడ ఏంటంటే కోర్టులో న్యాయం ఉచితంగా లభించాలంటే స్థానిక కోర్టులో కావచ్చు, హైకోర్టులో కావచ్చు, ఏ కోర్టు అయినా మనకు న్యాయం న్యాయం ఉచితంగా లభించాలి. మనం పేదవాళ్ళం, మనం వికలాంగులం, మనకు ఆస్తిపాస్తులు లేవు, నిస్సహాయులం, బాలలం, అంటే ఇలాంటి వర్గాలకు ఇక్కడ one five one double zero అనేది ఉంది. ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా. మళ్ళీ చెప్తున్నా, ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా. ఈ నెంబర్కు ఫోన్ చేస్తే స్థానిక కోర్టులో నుంచి స్పందన వస్తుంది. ఈ నెంబర్ ద్వారా మీరు ఉచిత న్యాయం పొందవచ్చు. ఇది వికలాంగులకు, అంటే నల్సా అంటే ఇది National Level Legal Service Authority. ఇది భారత ప్రభుత్వ సంస్థ, సుప్రీంకోర్టు పరిధిలో ఉంటుంది. ఇది పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించిన అంశం. అందుకే మీరెవ్వరు కూడా సందేహించిన అవసరం లేదు. మనకు ఉచితంగా న్యాయం జరగాలంటే వెంటనే one five one double zero చేయాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వమైన పథకం, ప్రభుత్వం యొక్క ఆలోచన, ప్రభుత్వం నెంబరు, మనకు హక్కు ఉంది. మీరు ఎవరైనా సరే, ముఖ్యంగా లీగల్ సర్వీస్ అథారిటీలో ఒక రూల్ ఉంది. వికలాంగులు వాళ్ళు ఎవరైనా సరే వికలాంగులై ఉంటే, మానసిక వికలాంగులు కానీ శారీరక వికలాంగులు కానీ ఏ వికలత్వం ఉన్నా వికలాంగులకు లీగల్ సర్వీస్ అథారిటీలో మనకు ఉచితంగా న్యాయం అందే అవకాశం ఉంది. మీరు అందుకే సద్వినియోగం చేసుకోవాలి. మీ స్థానిక కోర్టు అంటే మీరు ఏదైతే తాలూకా ఉండరో, ఏదైతే మండలంలో ఉండరో, మీకు దగ్గరగా ఉన్న మీ పరిధి కోర్టుకు పోయినా మీకు అక్కడ ఉచితంగా న్యాయం పొందుతుంది. మీకు అడ్వకేట్ని ఇస్తారు, అడ్వకేట్ ఫీజు లేకుండా వాళ్ళు మీకు సలహాలు ఇస్తారు, కేసులు మీరు వాదిస్తారు. దానికి ప్రభుత్వమే ఆ అడ్వకేట్లకు ఫీజు చెల్లిస్తుంది. దానికోసం మీరు వివరాలు తెలుసుకోవాలంటే one five one double zero phone చేయండి. ఈ నెంబర్లో మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే Javab TV మాకు కూడా ఫోన్ చేయండి. మీకు ఉచిత న్యాయం పొందుటకు సరైన సహాయాన్ని అందిస్తాము. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.